నమస్కారం. మనందరికీ తెలిసిన ఒక అద్భుతమైన కథా ప్రపంచంలోకి అడుగుపెట్టబోతున్నాం. ఇది కేవలం ఒక కథ కాదు, అదొక మహాసముద్రం. అదేనండి మన Mahabharatam. భారతీయ సంస్కృతికి ఇది పునాదిలాంటిది. దాని లోతు, దాని పరిధి నిజంగా అపారం. పదండి, ఈరోజు ఈ కథాసముద్రంలోకి కాస్త లోతుగా ప్రయాణిద్దాం. ఇంత పెద్ద కథని అర్థం చేసుకోవాలంటే ఎక్కడ మొదలు పెట్టాలి? సరే, ఈ నంబర్తో మొదలు పెడదాం. పద్దెనిమిది. మహాభారతంలో మొత్తం పద్దెనిమిది పర్వాలు, అంటే పద్దెనిమిది గొప్ప పుస్తకాలున్నాయన్నమాట. ఈ పద్దెనిమిది అనే సంఖ్యే దాని కథనానికి ఒక వెన్నెముకలాంటిది. ఇక దాని సైజ్ విషయానికొస్తే లక్ష శ్లోకాలు. ఊహించుకోండి, దాని అస్సలు సంస్కృత రూపంలో లక్షకు పైగా శ్లోకాలున్నాయి. ప్రపంచంలో ఏ ఇతిహాసంతో పోల్చినా ఇది చాలా చాలా పెద్దది. అందుకే దీన్ని కేవలం కావ్యమనడం కరెక్ట్ కాదు, అదొక గ్రంథాలయమే అన్నమాట. అయితే మహాభారతాన్ని కేవలం ఒక కథల పుస్తకంలా చూస్తే మనం చాలా మిస్సైపోతాం. అందుకే దీన్ని కథల సముద్రం అంటారు. అంటే ఇది కేవలం కథల సమాహారం కాదు, వివేకం, ధర్మం, తత్వశాస్త్రం ఇలాంటి ఎన్నో విషయాలు నిండిన ఒక సంపూర్ణ విజ్ఞాన భాండాగారం. అందుకే దీనికి హిందూ సంప్రదాయంలో అంత ప్రత్యేక స్థానం ఉంది. దీని ఐదవ వేదం అని కూడా అంటారు. ఎందుకంటే జీవితంలో మనిషి సాధించాల్సిన ధర్మం, అర్థం, కామం, మోక్షం ఈ నాలుగు పురుషార్థాల గురించి ఇది సమగ్రంగా వివరిస్తుంది. ఈ పద్దెనిమిది పర్వాలు ఒక ప్రణాళికాబద్ధమైన ప్రయాణంలాంటివి. కథ ఆదిపర్వంలోని పరిచయాలతో మొదలవుతుంది. ఆ తర్వాత వచ్చే ప్రతి మలుపు ఒక పర్వంగా మారి చివరికి స్వర్గారోహణ పర్వంతో ఈ మహాప్రయాణం ముగుస్తుంది. ఇవి కేవలం చాప్టర్స్ కాదు, కథలోని ఒక్కో కీలకమైన దశకు ప్రతీకలు. సరే, ఇంత గొప్ప సంస్కృత ఇతిహాసం మనందరం చదువుకునేలా తెలుగులోకి ఎలా వచ్చింది? అదో పెద్ద కథ. ఇది ఒక్కరు చేసిన పని కాదు, కొన్ని తరాల కృషి ఫలితం. ఆలోచించండి, సంస్కృతంలో ఉన్న మహాభారతాన్ని తెలుగులోకి తీసుకురావడానికి దాదాపు మూడు వందల సంవత్సరాలు పట్టింది. నన్నయ్య, తిక్కన, ఎర్రప్రగడ ఈ ముగ్గురు గొప్ప కవులను మనం కవిత్రయమంటాం. ఒకరు మొదలుపెడితే రెండు శతాబ్దాల తర్వాత ఇంకొకరు కొనసాగించి మరొకరు పూర్తి చేశారు. ఇది తెలుగు సాహిత్య చరిత్రలోనే ఒక మహాయజ్ఞం. ఇప్పటిదాకా మనం కథ స్ట్రక్చర్ గురించి మాట్లాడుకున్నాం. కాని అసలు ఈ కథ ఎందుకు మొదలైంది? దీని వెనుక ఉన్న అసలు కారణమేంటి? కథ ప్రారంభంలోనే కొన్ని సంఘర్షణలు, కొన్ని నైతిక నియమాలు స్థిరపడ్డాయి. వాటిని చూద్దాం. పురాణాల ప్రకారం భూదేవి మీద అధర్మం అంటే పాపభారం బాగా పెరిగిపోయింది. ఆ బరువును మోయలేక భూమాత దైవిక సహాయం కోరింది. ఆ వేడుక ఫలితమే Mahabharatam. అంటే భూమిపై ధర్మాన్ని తిరిగి నిలబెట్టడానికి జరిగిన ఒక విశ్వయత్నమన్నమాట.
ఇక్కడే కథలో ఒక కీలకమైన మలుపు వస్తుంది. మాండవ్య మహర్షి కథ. వినడానికి చిన్న కథలా అనిపించినా దీని ప్రభావం చాలా పెద్దది. ఈ ఒక్క సంఘటన కథలో ఒక ప్రాథమిక ధర్మాన్ని స్థాపిస్తుంది. ఇది చాలా నాటకీయమైన క్షణం. మాండవ్య మహర్షి న్యాయానికి అధిపతి అయిన యమధర్మరాజునే ప్రశ్నించి శపిస్తాడు. ధర్మం ముందు దేవుళ్లైనా మనుష్యులైనా అందరూ సమానమే అని ఈ సంఘటన స్పష్టం చేస్తుంది. ఆ శాపం వల్లే యముడు విదురుడుగా భూమిమీద పుట్టాల్సి వచ్చింది. ఇప్పుడు చూడండి, ఎంత ఆశ్చర్యంగా ఉందో! వేల ఏళ్ల క్రితం మాండవ్య మహర్షి చెప్పిన ఆ తీర్పులో ఒక ధర్మసూక్ష్మముంది. పద్నాలుగేళ్ల లోపు పిల్లలకు మంచి చెడుల మీద పూర్తి అవగాహన ఉండదు. కాబట్టి వాళ్లు చేసిన తప్పులకు పెద్ద శిక్షలు వెయ్యకూడదు అని. సరిగ్గా ఇదే సూత్రం ఈరోజు మన జువెనైల్ జస్టిస్ యాక్ట్లో కూడా కనిపిస్తోంది. అంటే మన ఇతిహాసాలు కాలాతీతమైనవి కదా. Mahabharatam యొక్క మరో గొప్పతనమేంటంటే అది తనలో ఎన్నో కథల్ని, ఇతిహాసాల్ని ఇముడ్చుకుంది. అందుకే దీన్ని ఒక కథల సముద్రమని అన్నాం. అదెలాగో ఇప్పుడు చూద్దాం. ఇది నిజంగా ఒక అద్భుతమైన సాహిత్య ప్రక్రియ. పాండవులు అరణ్యవాసంలో కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్లకి ధైర్యం చెప్పడానికి మార్కండేయ మహర్షి సాక్షాత్తు రామాయణ కథ మొత్తాన్ని వివరిస్తారు. అంటే ఒక ఇతిహాసంలో మరో ఇతిహాసం అన్నమాట. ఎంత అద్భుతం కదా! సరే, ఇంతకీ ఈ కథ ఏ కాలంలో జరిగింది? దీన్ని మనం విశ్వం యొక్క టైం స్కేల్ మీద పెట్టి చూస్తే మనకు ఇంకా కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. మనకు నాలుగు యుగాలున్నాయి కదా. కృతయుగం అంతా మంచే. త్రేతయుగం కొంచెం ధర్మం తగ్గింది. ఇక ద్వాపరయుగం మంచి చెడుల మధ్య పోరాటం తీవ్రంగా ఉంటుంది. Mahabharatam జరిగింది సరిగ్గా ఈ ద్వాపరయుగంలోనే. ఆ తరువాత వచ్చేదే కలియుగం, అంటే మనం ప్రస్తుతమున్న యుగం.
దీన్ని బట్టి మనకు అర్థమయ్యేదేమిటంటే Mahabharatam కేవలం ఒక కురుక్షేత్ర యుద్ధం కథ మాత్రమే కాదు. అది ఒక విశ్వస్వరూపం, ధర్మానికి ఒక పాఠ్యపుస్తకం, కాలానికి అద్దం పట్టిన ఒక మహాకావ్యం. అందుకే అది ఈ రోజుకీ మనకు మార్గదర్శకంగా నిలుస్తోంది.
మరి ఇన్ని కథల్ని, ఇంతటి జ్ఞానాన్ని, కాలచక్రాన్ని తనలో దాచుకుని ఈ Mahabharatam ఈరోజు మన జీవితాలకి, మన ప్రపంచానికి ఏ సత్యాలను అందిస్తోంది? ఈ ప్రశ్నతోనే మిమ్మల్ని వదిలేస్తున్నాను. దీని గురించి ఆలోచించండి. మళ్ళీ కలుద్దాం.